ఇక చూడు, సిగ్గు శరం ఉంటే జీవో ఫార్టీ సిక్స్ రద్దు చేయండి. దిల్సుఖ్ నగర్లో బాధితుల మెరుపు ధర్నా, బాధితుల ఆందోళనతో భారీగా traffic jam. C M Revanth Reddy మాట నిలబెట్టుకోవాలని డిమాండ్. జీవో ఫార్టీ సిక్స్ బాధితుని కాలుతో తన్నిన పోలీస్ అధికారి, తీవ్ర ఉద్రిక్త ఉద్రిక్తతకు దారితీసిన బాధితుల ఆందోళన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నేను చెప్పలే, మనం ఇప్పుడు మాట్లాడినాం కదా జీవో ఫార్టీ సిక్స్ బాధితులతోని వాస్తవం ఏంది, అసలు ఏం జరిగింది, ఎట్లున్నది పరిస్థితి ఏంది అనేది కూడా మాట్లాడే ప్రయత్నం చేసినాం మనం. వాళ్ళ బాధ వర్ణాతీతం. విపక్షంలో ఉన్నప్పుడు కడిగిన ఆనందం, ఏ మనం చేద్దాం, మన ప్రభుత్వం రాగానే చేద్దామంటారు. అధికారంలోకి వచ్చినాక వాడి స్వార్థం చూస్తారు. ఇకనైనా యువత మారాల, దయచేసి నేను చెప్తా ఉన్నా కదా, నిరుద్యోగ యువత అయినా ఎవరైనా తెలంగాణలో ఉన్నాడు, ఏ రాజకీయ పార్టీ అయినా తమ తమ స్వార్థాల కోసం పనిచేస్తుంది. ప్రజల కోసం పనిచేసేటోళ్ళు చాలా తక్కువగా ఉంటారు, గుర్తుపెట్టుకోరు. మీరు అనవసరంగా ఎవడో ఈ కాంగ్రెస్ లత్తకోరు మాటలిని, హౌలేగాళ్ళ మాటలిని, ఇవాళ ఎడబైల హౌలేగాళ్ళంతా ఏమైపోయింది, ఎందుకు ప్రశ్నిస్తలేరు? ఓ మేధావి వర్గం ఉండే కదా హౌలే వాళ్ళంతా, బామార్దులంతా ఏడబోయిలా అని అడుగుతారు కదా, అడగండి మీరు కూడా వీడియోలు తీసి ఏమైంది ఆ మేధావి వర్గానికి సంబంధించి ఎందుకు మాట్లాడతలేరు? ఓడు బస్సులు వేసుకొని తిరిగిండు, ఓడు సైకిల్ వేసుకొని తిరిగిండు, ఓడు ఆటోలు వేసుకొని తిరిగిండు, ఓ వీళ్ళది కథ మామూలుగా కాదు. పిట్టల ధోరణి నేనే పిట్టల ధోరణి, నేనే వెంకట్రామని అంటారు చూడు, అంతకంటే అధ్వానంగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడ్డది. మరి ఏమైంది ఈరోజు? వీళ్ళు పద్నాలుగు నెలలుగా వల్ల జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయమని తిరుగుతూ ఉన్నారు. ఆ రోజు చెప్పింది ఏంది, ఈరోజు చేస్తూ ఉన్నది ఏంది, ఎందుకు ఇంత దారుణంగా తయారయ్యాలి అనేది కూడా చెప్పాలి.